హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. అందరు బాగున్నారని అనుకుంటున్నా. మా మమ్మీ అయితే పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి రెడీ చేసేస్తుంది, ఇడ్లీ చేస్తుంది అనమాట. సాంబార్ ఆల్రెడీ ఉంది. ఈ బ్యాటర్ వచ్చేసి ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చూపించా కదా ఆర్డర్ చేసామని, అది టూ డేస్ వరకు వస్తుంది అనమాట. ఒక ప్యాకెట్ ఆర్డర్ చేస్తే అలా సరిపోతుంది. ఇడ్లీ కూడా బాగుంటుంది. ఐడి బ్రాండ్ ఆర్డర్ పెడతామన్నమాట పెట్టేటప్పుడు బాగుంటుంది అది. దోశకి ఇడ్లీకి రెండు సాఫ్ట్గా ఉంటాయి.
తీ నాన్న, తాగడానికి ఇచ్చాను నేను అవి.
అమ్మ నువ్వు నువ్వు అయిపోకమ్మా, నేను వేసుకుంటా.
సరే ఇక్కడ సింక్లో బారవేపు చాలు. Very good.
నువ్వు అయిపోతావా?
సరే నాన్న,
నేను తాత వండుకో, నువ్వు అయిపోక.
సరే నువ్వే తీసుకున్నాను. గోలు
One,
Oreo
three,
नहीं देते फोन,
zero, zero.
नहीं देते। क्यों?
मेरा जूता।
मेरे को जूता।
మేర్
ए क्या क्या चाहिए बोलो, इधर देखो, यहाँ देखो कार्तिक, क्या चाहिए? కార్తీక్ నువ్వు ఎక్కలేవు, దిగు
నేను ఎత్తుకున్నానే.
దిగు నానా, అలా ఎక్కకూడదు నాన్న, పడిపోతావు నాన్న.
అది చెత్త చెత్త అది కట్టింది.
లే చెట్ట, ఆ చెట్టు నరికేశారు, ఇప్పుడు అడుగుతావే నువ్వు.
చెత్త కదా, చెత్తలు కాదు అది, అది చెత్త.
మరి చెత్త చెత్త రాలేదు నాన్న ఇంకా. సరే పద,
ఫోన్ చుట్టూ అమ్మా ప్లీజ్ కట్టింది ఇవ్వవా?
ఫోన్ చూడకూడదమ్మా ప్లీజ్ అని పలక తీసుకో పో, నేను ఫోన్ ఇవ్వను.
కన్నయ్య కన్నయ్య కన్నయ్య
సరే.
పలక తీసుకొని రాసుకో సరేనా?
అది కాదు హిందీ, నువ్వు అన్ని డోల్టా నేను. हम देखता కాదు, ముझे देखना है. हम देखते ఏంది, నేను నేను దేకుతా అన్నట్టుంది.
అమ్మ ఇదేనమ్మా.
నీ పలక ఎక్కడ పెట్టావు వాడిది?
అమ్మ తీసి.
ఆ, తీసుకో, ఓపెన్ చేయి, ట్రై చేయి. నికాలో. नहीं निकल रे, బోలో. Very good. ఏ కలర్ కావాలి నీకు? బ్లూ కలరా, రెడ్ కలరా, ఎల్లో కలరా, ఆరెంజ్ కలరా?
పైకాలి పైకాలి.
స్పైడర్ కలరా?
ఇది కూడా.
వైట్ కలర్ కావాలా? రాసుకో రాసుకో, ఏబిసిడి రాయ్.
I B C D N O C T T ఇలా ఒకటి.
hmm. అన్నుంటే నువ్వు ఆ బుడ్డ ముక్క తీసుకున్నావు. సరేలే, రాసుకో. ఓకే, ఇది చూడు కన్నమ్మా, ఏం రాస్తున్నావు నువ్వు?
నేను ఏబిసిలో.
ఏ రాయ్?
అయ్యా I E H E I nine ఉండు.
wow,
Orange colour first, orange colour, ఇంకా పింక్ కలర్, ఇంకా ఫర్ కలర్, ఇంకా అన్ని కావాలి నాకు. Blue colour, ఇంకా అన్ని కావాలి నాకు.
okay, blue కలరా? ఓకే, తీసుకో.
పింక్ కావాలి, ఇంకా మా నాకు అన్ని కావాలి.
మ్మ్. ఓకే, రాసుకో.
I B
one తీసుకోవాలి, వన్ తీసుకొని మిగతా పెట్టేయాలి, ఓకేనా? రాసుకో వాటితో, సరేనా?
మొత్తం రాసుకుంటా.
ఓకే, మనం ఇడ్లీ తిందామా?
ఇది అన్ని
దోశ తింటావా, ఇడ్లీ తింటావా?
ఐ నే
ఓకే, రాసుకో.
లైట్ చాలా లైట్ और मेरा बन गया।
ఆ! बन गया तुम्हारा?
हम्म, ठीक है, मेरा खत्म, मेरा खत्म मेरा।
खत्म हो गया?
ఓకే.
हाँ, ఎంత
ఇదో వచ్చింది.
हो गया, ठीक है, अच्छी बात है।
ఇంకా ఏది?
ले लो।
కన్నయ్య చేసే క్యూట్ థింగ్స్ అన్నీ యాడ్ చేశాను అనమాట, మీకు కూడా ఎంటర్టైనింగ్గా ఉంటుందని చెప్పి. ఎక్కడైనా మీకు లెంతీగా అనిపిస్తే సారీ, కంటిన్యూగా చూడండి.
మీకు నచ్చితే మా కన్నయ్య చేసే క్యూట్ థింగ్స్. ఇంకా నేను ఇంకా స్టవ్ గురించి చెప్పాను కదా, అది ఏమైందంటే ఆర్డర్ చేసిన తర్వాత నెక్స్ట్ డే ఇలా మేము ఆన్ చేసామన్నమాట. ఆన్ చేసినప్పుడు ఫస్ట్ది బర్నర్ ఏదైతే ఉందో అది బ్లింక్ అవుతుంది, చాలా సౌండ్ వస్తుంది అనమాట. సెకండ్ది కూడా సౌండ్ వస్తుంది, థర్డ్ది ఒక్కటే బాగుంది. ఇంకా దాన్ని ఏం చేసామంటే మేము బర్నర్స్ అవి చెక్ చేయలేదు కదా, ఇంకా అవి ఆన్ చేసేవి ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈవెన్గా లేవన్నమాట, దూరం దూరంగా ఉన్నాయి. అంటే గ్యాస్ స్టవ్కి దూరం బయటికే ఉన్నాయన్నమాట. మీకు చూపిస్తాను చూపిస్తాను ఇవి ఏవైతే ఉన్నాయో అవి ఆన్ చేసేవి అవి ఈవెన్గా లేవు చూసారా, బయటకు ఉన్నాయి కొంచెము. అది కొంచెం క్లారిటీగా కనిపించలేదు కానీ చెప్తున్నాను కదా. ఇంకా ప్యాక్ చేసేస్తుంది మా మమ్మీ. నేను blinkitలో ఆర్డర్ చేసాము, ఇది ఎయిటీన్ హండ్రెడ్ పడింది. ఇప్పుడు నేను ఈ వీడియో అప్లోడ్ చేసేటప్పుడు ఈ ఇన్స్టా blinkitలో థౌజండ్కి అవైలబుల్గా ఉంది. మీకు ఎవరికైనా నచ్చితే తీసుకోండి. నేను ఇది ఎక్స్చేంజ్ ఈజీగా అయిపోయింది. ఇది ప్రాబ్లం ఉంది అని చెప్పి నేను స సపోర్ట్ చాట్లో చార్జ్ చేశాను అనమాట. చార్జ్ చేసిన ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్కే మాకు ఎక్స్చేంజ్ అయిపోయింది. ఫొటోస్ అడిగారు, నేను ఇంకా ఏంటి ప్రాబ్లం అనేది అన్నీ చార్జ్ చేశాను. ట్వంటీ ఫైవ్ మినిట్స్లో ఎక్స్చేంజ్ అయిపోయింది, డెలివరీ అయిపోయింది ఇంటికి. చాలా బాగా అనిపించింది నాకు. లాస్ట్ టైం ఒక కడాయి ఆర్డర్ పెట్టాము ఇన్స్టా ఇన్స్టామార్ట్లో. కడాయి కొంచెం రాంగ్ వచ్చిందని చెప్పి క్వా అంటే క్వాలిటీ సరిగ్గా రాలేదని చెప్పి నేను చార్జ్ చేస్తే వన్ హాఫ్ డే పైనే చార్జ్ చేయాల్సి వచ్చింది వాళ్ళతో. ప్రాసెసింగ్కి టైం పట్టిందనమాట. వన్ డే తర్వాత నాకేమో టెన్షన్ ఫస్ట్ టైం ఇలా అవ్వడము. అది నేను నెక్స్ట్ టైం మీకు చెప్తాను ఆ స్టోరీ అంతా. అది వన్ డే తర్వాత ఎక్స్చేంజ్ అయింది. ఇది వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో ఎక్స్చేంజ్ వచ్చేసింది, అసలు డెలివరీ అయిపోయింది. ఇది కొత్తదనమాట. ఇది బాగుంది. బర్నర్స్ అన్నీ ఫస్ట్ టైం మా మమ్మీ చెక్ చేసేసింది. ఏదైనా ప్రోడక్ట్ మనము ఇన్స్టామార్ట్లో కానీ blinkitలో కానీ ఆర్డర్ చేసుకుంటాం, కానీ ఇలా స్టవ్స్ ఇవన్నీ ఫస్ట్ టైం అనమాట మేము ఆర్డర్ పెట్టడము. ఇది పెట్టాల్సి వచ్చింది ఆ రోజు కరెంట్ లేదనమాట. మేము ఇండక్షన్ స్టవ్వే వాడుతున్నాము. ఆల్రెడీ మా దగ్గర ఉన్నది కొంచెం డ్యామేజ్ ఉందనమాట. అది ఏదైతే మనం గ్యాస్ పైపు ఫిట్ చేస్తామో అది ఊడిపోయింది, అది చిన్నది నాబ్. ఇంకా దానివల్ల మేము ఆర్డర్ చేయాల్సి వచ్చింది అనమాట ఆ రోజు. ఇంకా అది బాగుంది, లాంగ్ వే అని చెప్పి బ్రాండ్ అనమాట. నేను ఆల్రెడీ ఆన్లైన్లో రివ్యూస్ అన్నీ చూసాకే ఆర్డర్ పెట్టాను. చాలా తక్కువ మంది కొన్నారు కానీ బాగుంది అని చెప్పి నేను ఆర్డర్ చేశాను. ఎయిటీన్ హండ్రెడ్ పడింది మాకు ఆ రోజు. ఇప్పుడు చూస్తేనేమో వ్యాలంటైన్స్ డే ఆఫర్ అనమాట, థౌజండ్కే దొరుకుతుంది, తీసుకోండి. ఇలా ఉంది, బాగుంది క్వాలిటీ. ఇప్పుడు వచ్చిందేమో అన్నీ బాగున్నాయి. సైడ్కి ఒక సైడ్కి మాత్రం కొంచెం గ్లాస్కి కొంచెం గ్యాప్ ఉందన్నమాట, గ్లాస్కి స్టవ్కి దాని మధ్యలో. కానీ మిగతా అంతా క్వాలిటీ మాత్రం బాగుంది.
లాస్ట్ టైం కూడా ఏం బర్నర్స్ ఒకటే ప్రాబ్లం అనమాట, సౌండ్ వచ్చి క్వాలిటీ సరిగ్గా అనిపించలేదు. ఇంక చూసారు కదా ఇలా ఉంది మొత్తం, క్వాలిటీ వైజ్ అంతా బాగుంది. ఈసారి మా మమ్మీ ఏం చేసిందంటే, నేను స్నానం చేసి పూజ చేసి అవన్నీ ఎందుకులే అని చెప్పి ఫస్టే చెక్ చేసేసింది అనమాట. నేను చెప్పాను ఏదైనా ప్రాబ్లం ఉంటే మళ్ళీ మనం చార్జ్ చేద్దాము అని చెప్పేసి. ఇంకా నేను ఫస్ట్ పెట్టంగానే ఆన్ చేసింది. ఇవి చూసారా, ఇవి ఈవెన్గా ఉన్నాయి. ఇందాక మీరు ప్యాక్ చేసేటప్పుడు చూస్తే అవి బయటకు ఉన్నాయి చూసారా, అబ్జర్వ్ చేయండి లాస్ట్ ఒకవేళ కనిపించకపోతే. ఇవి కావాలంటే తీసుకోండి, క్వాలిటీ బాగుంది. ఇప్పుడైతే థౌజండ్కి అవైలబుల్గా ఉంది. ఈ వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఇన్స్టా ఇప్పుడు వ్యాలంటైన్స్ డే ఉంది కాబట్టి దానికి ఆఫర్ అనమాట. అతను ఎవరో యూఎస్ ప్రోడక్ట్స్, యూఎస్ అనుకుంటా అతను, లేకపోతే క్రిస్టియను ఏమో మరి మాకు తెలియదు. కానీ వీళ్ళు వ్యాలంటైన్స్ డేకి న్యూ ఇయర్కి ఆఫర్స్ ఉంటున్నాయి అనమాట blinkitలో కానీ దీంట్లో. ఇవి స్టవ్ అయితే పెట్టేశాను, ఫ్రెష్ అప్ అయిపోయి మా మమ్మీ పెట్టేసింది. ఫ్రెష్ అప్ అయిపోయి ఇప్పుడు నేను బొట్లు పెట్టి దానికి కొంచెం అగరబత్తి వెలిగించి అప్పుడు స్టార్ట్ చేద్దామని అనుకున్నా. ఇంకా క్వాలిటీ వైజ్ అంతా బాగుంది. ఇంకొకటి ఏంటంటే చెప్పాలనుకున్నాను, క్వాలిటీ వైజ్ ఏదైనా మనకి డ్యామేజ్ వచ్చిందనుకోండి blinkitలో కానీ ఇన్స్టామార్ట్లో కానీ వితిన్ త్రీ డేస్ మనము దాన్ని చెక్ చేసుకొని ఎక్స్చేంజ్ పెట్టుకోవాలన్నమాట. లేకపోతే త్రీ డేస్ తర్వాత మనం యూస్ చేసున్న యూస్ చేసేసి ఉంటే వాళ్ళు ఎక్స్చేంజ్ చేసుకోరనమాట, రిటర్న్ కూడా తీసుకోరు, రిఫండ్ కూడా అవుతుందన్నమాట. మనకి కావాల్సి అంటే వాళ్ళ వాళ్ళ సూపర్ చాట్లో కానీ, సూపర్ చాట్ అంటున్నా, సపోర్ట్ చాట్ కానీ మనము హెల్ప్ అని ఉంటుంది ఇన్స్టామార్ట్లో అయితే, అక్కడ చాట్ చేసి మనం అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. ఆ చాట్లో మనం చేస్తూ ఉంటే వాళ్ళు ఈజీగా రిటర్న్ అయిపోతుంది అనమాట. ఇన్స్టామార్ట్లో అయితే టైం పట్టింది, నేను ఆల్రెడీ చెప్పా కదా. blinkitలో తొందరగా అయిపోయింది. నేను అనుకున్నా అబ్బా డే మొత్తం మనం ఇప్పుడు చార్జ్ చేయాలా మళ్ళీ అని చెప్పి నేను షాక్ అయిపోయాను. అతను అర్థం చేసుకొని తొందరగా చేసేసాడు. ఇంకా ఇలా మనం ఏదైనా సరే కొత్తదిగా ఉన్న తర్వాత ఇలా బొట్లు పెట్టి మనం అగరబత్తి వెలిగించే కదా స్టార్ట్ చేస్తాము. ఇంకా ఫస్ట్ వచ్చేసి ఇదంతా చేసేసాను, పెట్టేశాము. క్వాలిటీ వైజ్ అయితే అంత బాగుంది. ఈసారి మొత్తం చెక్ చేసుకున్నాం అనమాట, మళ్ళీ ఏ ప్రాబ్లం రాకుండా. కానీ సాడ్ న్యూస్ ఏంటంటే అది ఇప్పుడు థౌజండ్ రూపీస్లో అవైలబుల్ ఉందంటే నేను షాక్ అయ్యాను. ఇందాకటే చెక్ చేశాను అనమాట, వ్యాలంటైన్స్ డే ఆఫర్స్ అన్నీ చూసినప్పుడు సడన్గా కనిపించింది blinkitలో థౌజండ్కే ఉంది. మేము కొన్న స్టవ్వే బాగుంది, చాలా క్వాలిటీ కూడా. చూడాలి ఎన్ని రోజులు వస్తుందో ఏంటో. ఇంకా ఫస్ట్ మా మమ్మీ టీ పెట్టమని చెప్పింది అనమాట, టీ లవర్స్ మేము. ఇంకా నేను ఇక్కడ ఒక స్పెషల్ టీ అనమాట నేను పెడుతున్నది, పుదీనా టీ అనమాట. అందరూ అన్ని రకాల అల్లం చాయ్ తాగుతాము, ఎలాచి చాయ్ తాగుతాం, కానీ పుదీనా టీ అందరు తాగుతారా? నాకైతే మా మమ్మీయే ఫస్ట్ అనమాట చెప్పింది స్టార్టింగ్, ఆ పుదీనా టీ ఎవరు తాగుతారు అని చెప్పి ఇలా అనేదాన్ని మా మమ్మీతో. కానీ నేను ఒకసారి ట్రై చేశాక నాకు చాలా నచ్చింది. ఇది ఇంకొక టిప్ ఏంటంటే, మనము ఏదైనా టీ ఎవరికైనా మామూలుగా ఇంట్లో టీ పెట్టేటప్పుడు నేనేం చేస్తానంటే, ఒక కప్పు ఇద్దరికి పెట్టేటప్పుడు వన్ అండ్ హాఫ్ కప్పు పాలు, హాఫ్ కప్పు వాటర్ తీసుకుంటాను. నార్మల్గా పాలు ఎక్కువ ఉన్నప్పుడు అయితే కప్పు వైజ్ నేను లెక్క పెట్టుకొని టీ చేస్తాను అనమాట. అప్పుడు ఈక్వల్గా వస్తుంది, మిగలదు, మళ్ళీ వేస్ట్ కూడా అవ్వదు టీ. ఒక్కొక్కసారి మిగిలిపోయి వేస్ట్ అయిపోతాయి కదా, అది మళ్ళీ కాచుకొని తాగినా అంత టేస్ట్ అనిపించదు. ఇంకా ఈ పుదీనాని ఇలా ఆ రోజే మా మమ్మీ ఎండబెడుతుంది అనమాట, అయిపోవచ్చిందని చెప్పి. ఈ పుదీనా ఏం చేస్తుంది అంటే ఇలా ఎండబెట్టేసి పెట్టేస్తుంది మా మమ్మీ. పెడితే అది ఏమవుతుంది అంటే మనకి టీలో వేసుకోవడానికి, మేము టీ తాగుతాం కాబట్టి టీలో వేసుకోవడానికి, ఇంకా పుదీనా అలా ఉంటే మనకి పులావ్లో కానీ ఎందులోనైనా సడన్గా కావాలంటే యూజ్ చేసుకోవచ్చు. అదొక టిప్ అనమాట. మేమైతే అలానే చేస్తాము. ఈ టీలో వాడుకోవచ్చు, అన్ని రకాలుగా వాడుకోవచ్చు. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. ఫ్లేవర్స్ ఏం డిఫరెన్స్ ఉండదు, ఎండిపోయిన తర్వాత కూడా అదే ఫ్లేవర్ వస్తుంది. పుదీనాకి చాలా స్ట్రాంగ్ ఫ్లేవర్ ఉంటుంది కదా, అలా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నేను టీ పెట్టి మా కన్ మా కన్నయ్య అంటున్నా, ఓరియోతో ఆడుకుంటున్నాను. వాడికి ఎంత భయం అంటే కాలు పట్టుకుంటే నెయిల్స్ కట్ చేస్తామని భయం అనమాట. చెయ్యి అస్సలు ఇవ్వడు. చూసారా ఎలా చేస్తున్నాడు, భలే క్యూట్గా చేస్తాడు. మా మమ్మీ ఒకసారి నెయిల్స్ కట్ చేస్తూ పొరపాటున అది స్కిన్, వాళ్ళకి స్కిన్ కలిసిపోయి ఉంటుంది అనమాట డాగ్స్కి నెయిల్స్లో, అది కట్ అయింది. పాపం అప్పటి నుంచి చాలా భయం మా ఓరియో గాడికి, అందుకని కాలు పట్టుకున్నా కానీ భయపడతా ఉంటాడు. ఇక్కడ చూడండి మా మమ్మీ ఒడిలో ఒళ్ళో కూర్చోవడానికి ఇద్దరికి పోటీలు అనమాట. ఆయన ఓరియో గాడు కొడుకు అనమాట, గోలు. వాడు అసలు వాడిని కూర్చొనివ్వడు. వాడు చూసారా ఎలా భయపడి వెళ్ళిపోతున్నాడు. వాడు గుర్రు అంటే చాలు వీడు పక్కకి వెళ్ళిపోతున్నాడు. వాళ్ళ క్యూట్గా ఎంత భయపెడుతున్నాడు అసలు, వాడికే పుట్టి వాడిని భయపెడుతున్నాడు. Cute boy. ఆయన వాళ్ళ కోసం అలా కూర్చుంటుంది మా మమ్మీ. మామూలుగా కూర్చోవాల్సిన కూర్చొనేది కూడా కొట్టుకుంటారని చెప్పి ఇంకా ఆయన ఫీల్ అయిపోతున్నాడు. ఫేస్ చూడండి ఎంత క్యూట్గా పెట్టాడు. ఇల్లు కొంచెం మెస్సీగా ఉంటది, ఎందుకంటే మా పప్పీ గాళ్ళు మా మా కన్నయ్య అన్నీ తీసి అటు ఇటు పడేస్తూ ఉంటారు. అందుకని కొంచెం మెస్సీగా ఉండిద్ది అప్పుడప్పుడు. మేము ఇంకా తీసి అన్నీ పెట్టే ఓపిక ఉండదు నాకైతే, చేస్తూనే ఉండాల్సి వస్తుంది కదా పిల్లలు ఉన్న వాళ్ళకి. ఇక్కడ అసలే నలుగురు ఉన్నారనమాట, కన్నయ్య వీళ్ళ ముగ్గురు పిల్లల్లానే అనమాట వాళ్ళు కూడా. ఇంకా గ్లోరీ పాప అయితే ఎప్పుడు సపరేట్గానే ఉంటుంది, ఆమెకు సపరేట్గా ఉండాలి ఎప్పుడు పుట్టినప్పటి నుంచి. ఇంకా టీ అయితే అయిపోయింది. టీ చాలా బాగుండిద్ది, చాలా రిఫ్రెషింగ్ ఉంటుంది. మనము మోజిటోస్ కానీ అవి తాగుతున్నప్పుడు కూడా మింటే వాడతారు కదా, అట్లానే టీలో కూడా వాడితే చాలా రిఫ్రెషింగ్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి ఎవరైనా ఇప్పుడు తాగి ఉండకపోతే. నాకైతే బాగా నచ్చుతుంది పుదీనా ఫ్లేవర్ చాయ్ అనమాట. అందుకే మా మమ్మీ అలా ఎండబెట్టి పెట్టిద్ది. నేనైతే కాఫీ లవర్ని, చెప్పాలంటే కాఫీ తాగుతాను, కానీ ఎప్పుడో ఒకసారి తాగుతా టీ. అప్పుడు మా మమ్మీకి పెట్టినప్పుడు అయితే తాగాల్సి వస్తుంది. ఆ టీలో నేను పుదీనా కానీ సోంపు కానీ, ఇలా సోంపు టీ కూడా ఉంటుంది, నెక్స్ట్ టైం మీకు చెప్తాను. ఏం లేదు, మనం ఇప్పుడు ఎలా అయితే పుదీనా వేసామో అలానే సోంపు కూడా వేస్తారు, చాలా బాగుంటుంది. ఇలా టీ తాగితే చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది కదా, ఎప్పుడైనా హెడేక్గా ఉన్నప్పుడు చాలా రిఫ్రెషింగ్ అనిపిస్తుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. ఎవరైనా పెద్దవాళ్ళు, పెద్దవాళ్ళకి బాగా టీ లవర్స్ ఉంటారు కదా, పెద్దవాళ్ళే కాదు టీ లవర్స్కి చాలా బాగుంటుంది అనమాట, రిఫ్రెషింగ్ డిఫరెంట్ ఫ్లేవర్గా. ఇంకా స్టవ్ మీద నేను ఇంకా అన్నం పెట్టేస్తున్నా. టీ తాగిన తర్వాత అన్నం పెట్టేసి ఇంకా మేము కర్రీకి రెడీ చేయాలి. వంకాయ కర్రీ చేశాను, అది కూడా యాడ్ చేశాను ఇందులో. నాకు ఫేవరెట్ అంటే వంకాయ. వంకాయ చాలామందికి నచ్చదు కదా, చాలా రేర్ పీపుల్ ఉంటారు వంకాయని ఇష్టపడే వాళ్ళు. నాకైతే గుత్తొంకాయ కూర అంటే చాలా ఇష్టం. గుత్తొంకాయ కూర మా చెల్లి కానీ నేను కానీ చాలా బాగా చేస్తాము ఇంట్లో, చాలా బాగుంటుంది మేము చేసే స్టైల్. నేను నెక్స్ట్ టైము నేను కుకింగ్ చేసే షార్ట్స్లో యాడ్ చేస్తాను అనమాట, చేస్తాను షార్ట్స్లో యాడ్ చేస్తాను చేస్తాను. ఇంకా వంకాయ ఒకటే ఆర్డర్ పెట్టాను, అది బాగుంటుంది అనమాట. అది వంకాయతో ఇది బ బైగన్కా భర్త చేస్తారు కదా, చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ట్రై చేయలేదు బైగన్కా భర్త, తిన్నాను కానీ ఎప్పుడు ట్రై చేయలేదు. నెక్స్ట్ టైం ఒకసారి ట్రై చేయాలి. ఇప్పుడైతే నార్మల్గా వంకాయ టమాటా కర్రీ వండేస్తున్నా, నా ఫేవరెట్ అనమాట. ఈరోజు ఎందుకో కొంచెం నాకు టమాటాలు సరిగ్గా లేదనమాట, అది హైబ్రిడ్ టమాటా వల్ల అవడం వల్ల ఇంకా నాకు అంతగా అనిపించలేదు. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకు అలా తొక్కులు తొక్కులుగా వస్తే నాకు అసలు నచ్చదు, అదొకటే. కానీ కర్రీ మాత్రం హైలైట్ ఉంది ఈరోజు. వంకాయ కర్రీ ఎప్పుడు చేసినా మనం హైలైట్ ఉంటుంది. ప్రాసెస్ అంతా యాడ్ చేశాను, మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. ఇలా నార్మల్గా అందరు చేసుకునేదే, కానీ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కదా అందరు చేసుకునేది. ఇది వంకాయ ఒకటే దొరుకుతుంది కదా, అది డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. కొంచెం గ్రేవీ గ్రేవీగా చాలా సాఫ్ట్ ఉంటుంది అనమాట. మనం నార్మల్గా వండుకునే వంకాయలకి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. నేను ఇలా కర్రీలాగా ట్రై చేస్తున్నా. నార్మల్గా దీన్ని బైకనక భర్త అని చెప్పి ఉంటుంది కదా, ఆ కర్రీ చేస్తారనమాట. ఇంకా చాలా రకాలుగా పచ్చళ్ళు, పచ్చడికి ఇది చాలా బాగుంటుంది వంకాయ. వంకాయ పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా నేను ఏం చేశానంటే కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయాను. అది నా స్టైల్ కాదు, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతగా వాడను. అయితే మా మమ్మీ దంచి పెట్టేసింది. ఇంకా దాంట్లో ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు మధ్యలో ఆయిల్ లాగా గ్యాప్ చేసేసి దాంట్లో వేసేసి ఫ్రై చేస్తున్నాం. మనం ఎప్పుడైనా మర్చిపోయామనుకోండి కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం, ఇలా చేయొచ్చు. ఎప్పుడైనా ఫ్రై చేసేటప్పుడే వేయాలి. మళ్ళీ నార్మల్గా టమాటా వేసేసిన తర్వాత వాటరీ వాటరీగా ఉన్నప్పుడు మధ్యలో గ్యాప్ చేసి వేయకూడదు, అప్పుడు పచ్చివాసన వస్తుంది. ఇట్లా ఫ్రై చేసేటప్పుడే వేయాలి, అప్పుడు నార్మల్గా కలిసిపోయిద్ది అనమాట, పచ్చివాసన రాదు. ఇంకా కొత్తిమీర కూడా మధ్యలో యాడ్ చేస్తున్న ఫ్లేవర్ కోసం, అది కుక్ అవ్వడానికి. టమాటాస్ ఇంకా కుక్ అవ్వాలి. టమాటాస్ అంటే టొమాటోస్. దాంట్లో ఉప్పు ఉప్పు వేయాలి కదా, టమాటాలు వేయగానే అప్పుడే కొంచెం మగ్గుతాయి. ఇవి హైబ్రిడ్ టమాటాస్ అవడం వల్ల దానికి తొక్కులు తొక్కులుగా వచ్చిందనమాట. అదే అది పీల్ ఉంటుంది కదా దానిది, అది ఫుల్ ఉంది. అసలు నాకు అంతగా నచ్చదు అలా ఉంటే. మొత్తం కలిసిపోవాలి టమాటా దాంట్లో, అప్పుడే టేస్ట్ సూపర్ ఉంటుంది. కానీ కొన్ని టమాటాస్ ఎందుకో కొన్ని మంచి కుక్ అవుతాయి, కొన్ని ఏమో మంచి కుక్ అవ్వవు. అది నాకు నాటు టమాటాలు ఉంటే భలే ఉంటుంది కర్రీ అసలు. పప్పులో అయినా సరే దేంట్లో అయినా మనం చింతపండు కూడా యాడ్ చేయవసరం లేదు పప్పులో అయితే, అంత బాగుంటుంది కదా. ఇక్కడ వచ్చేసి కర్రీ ఇంకా అయిపోవచ్చింది, లాస్ట్లో ఉందన్నమాట. గరం మసాలా కూడా కొంచెం యాడ్ చేశాను, నాకు కొంచెం మా మమ్మీ యాడ్ చేయమంది కొంచెము. ఇంక ఇలా ఆయిల్ బయటకు వచ్చే వరకు మంచిగా కుక్ చేయాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది వంకాయ కూర. ఇంకా లాస్ట్ కొత్తిమీర వేసేసి మంచిగా ఇంకా మూత పెట్టేసి దింపేశాను. చాలా బాగుంటుంది ఈ కర్రీ. చాలా మందికి వంకాయ నచ్చదు, కానీ వంకాయ నచ్చదేంటి వీళ్ళకి అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకు, ఎందుకంటే చాలా బాగుంటుంది కదా గుత్తి వంకాయ కూడా చాలా బాగుంటుంది. ఇంకా నా ఎవరి టేస్ట్లు వాళ్ళవిలేండి. ఇంక ఇలా ఉంది కర్రీ మాత్రం చాలా బాగా వచ్చింది టేస్ట్. వంకాయ కొంచెం ముద్రగా ఉన్నా కూడా తోలు చాలా బాగుంది టేస్ట్, చేసే విధానంలో ఉంటుంది కదా ఏదైనా. ఇంకా తినేసాను నేను. కన్నయ్య ఏం చేశాడంటే నాకు చెప్పకుండా మా మమ్మీ నేను ఇంట్లో ఉన్న రూమ్లో పంపించేసింది అనమాట. పక్కింటి వాళ్ళు కరోనా వాళ్ళు అని ఉంటారు ఇక్కడ, మా పక్కింట్లో ఉంటారనమాట. ఇక్కడ ఇంటి దగ్గర కూడా ఏం పార్క్స్ కూడా లేవన్నమాట. కన్నయ్యకి పాపం అనిపించేది, కానీ తీసుకొని వెళ్ళేసరికి ఫుల్ ఆడాడు. మా కన్నయ్యకి బాగా ఇష్టం, ఫుల్ హైపర్ యాక్టివ్ అనమాట, చాలా బాగా ఆడతాడు. ఆయనకి ఇలా ఉంటేనే ఇష్టము. ప్లే గ్రౌండ్ ఉండేది కాదు ఈ రోజుల్లో, చాలా ప్లే గ్రౌండ్ ఉండడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళు క్లాస్ రూమ్లోనే అలా మగ్గిపోయినట్టు చదువుకుంటాం ఏముంటుంది చెప్పండి. ప్లే గ్రౌండ్ ఉండేటట్టు చూసుకోండి ఎవరైనా స్కూల్స్లో జాయిన్ చేయాలనుకుంటున్నప్పుడు. మా కన్నయ్యని కూడా నేను ప్లే స్కూల్లో జాయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ స్టవ్ వచ్చేసి అటు సైడ్ నుంచి ఇటు సైడ్ పెట్టిందనమాట మా మమ్మీ, అటు సైడ్ ఉండాలని చెప్పి. ఇంకా నైట్ టెన్ అవుతుంది. మా కన్నయ్య చూడండి ఆటలు. మా ఇల్లు కొంచెం మెస్సీగా అనిపించచ్చు, ఎందుకంటే అన్ని పిల్లలు పప్పీస్ ఉండడం వల్ల అన్నీ లాగుతూ ఉంటారు. మంచిగా ఆడుకొని మంచిగా పడుకుంటాడు ఇంటికి వచ్చి. అదే అక్కడ నార్మల్గా అలా లేదు కదా ఆడుకోవడానికి ఇక్కడ ఎక్కడ పాపం. ఇంకా ఆయనకి ఏమవుతుందంటే బోరుగా ఉంటుంది ఇంట్లో, చాలా ఇంట్లో అల్లరి ఎక్కువైపోయింది. అలా ఉంటే మంచిగా ఆడుకొని వచ్చి పడుకుంటాడు. ఇంకా ఆగ్రాలో మేము తీసుకెళ్లే వాళ్ళం అనమాట, అక్కడ ఉండేది ఒక పార్క్, కానీ అక్కడ ఇన్ని యాక్టివిటీస్ ఉండేవి కాదు ఆడుకోవడానికి. కానీ అయినా కానీ మంచిగా ఆడుకొని ఇంటికి వచ్చి పడుకునేవాడు టైంకి. చాలామంది పిల్లలకి ఇప్పుడు ఈ రోజుల్లో ఏమవుతుందంటే ప్లే గ్రౌండ్స్ ఉండట్లేదు. స్కూల్స్ స్కూల్స్ ఉంటున్నాయి కానీ ఇలా ప్లే గ్రౌండ్ పెట్టారనమాట. ఇది కూడా కొత్తగా వాళ్ళకి. చాలామంది పాపం బిల్డింగ్స్లో పెట్టేయడము, ఎక్కడెక్కడ అపార్ట్మెంట్స్లో. మా స్కూల్ కూడా అపార్ట్మెంట్లోనే ఉండేది. ఇంకా మా పాప చూడండి పెరుగన్నం అని చెప్పి గ్లోరీ పాప ఇటు వచ్చేసింది, పెరుగన్నం పెడుతుంది మా మమ్మీ. ఇంకా పెరుగన్నం అంటేనే నచ్చదు షిడ్జుకి. నేను వీళ్ళకి నచ్చదేమో అనుకున్నా, చాలా మందిని చూసాను నేను ఇన్స్టాగ్రామ్లో, చాలా పప్పీస్కి పెరుగన్నం అంటే నచ్చదు ఈ షిడ్జూస్కి స్పెషల్గా. ఎందుకో ఏమో చాలా వేరే పెట్స్ ఉంటాయి, వేరే డాగ్స్ అయితే మంచిగా తింటాయి పె-, పెరుగన్నం కానీ పాలు కానీ. వీళ్ళకి లాక్టిక్ ఎలర్జీ కూడా ఉంది, పాలు కూడా పడవు వీళ్ళకి. పెరుగు ఒకటే మంచిగా తినరు కానీ వాళ్ళకి హెల్త్ మంచిదంట. వాడు చూడండి పెరుగన్నం తిని కాలు తుడుచుకుంటున్నాడు. కా-, అన్నం తిన్నాక కాలు తుడుచుకుంటారు ఎవరైనా. ఈయన ఉల్టా అనమాట, ఓ గోలుగాడు. ఇంకా మా కన్నయ్యకి ఫోన్ ఇచ్చాను, వాళ్ళు పెరుగన్నం తినేటప్పుడు డిస్టర్బ్ చేస్తాడు అని చెప్పి. ఇంకా ఫోన్ ఇవ్వకుండా కుదరదు కదా ఈ రోజుల్లో పిల్లలకి. అసలు నేను ఎంత ట్రై చేస్తున్నా ఇక్కడ ప్లే ఆడుకోవడానికి లేదు, టీవీ లేదు అని చెప్పేసి కన్నయ్యకి అలాగా ఫోన్ ఇవ్వాల్సి వస్తుంది. ఇంకా ఆయన గన్నుతో ఆడుతున్నాడు.
దా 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 ఫోన్ చూస్తే తగ్గు అవుతుంది మంద.
ఫోన్ చూస్తే ఏమైద్ది? ఏమంట?
ఫోన్ చూస్తే కారం మంట.
ఆహా.
ఇందాక లాచుకున్నాను కదా లాచప్పుడు ఇందాక కార మన్ తగ్గు అయింది.
తగ్గిపోయిద్దా?
ఇందాక కళ్ళులో ఒకటి చూద్దాం చూద్దాం
సరేలే, మాకు ఇప్పుడు వద్దులేమ్మా, చూపియద్దులే.
చూద్దాం.
అది అమ్మమ్మ దగ్గర ఉంది. ఓరియో గోలు ఫోన్తో. అబ్బో
ఇది కన్నాకుంటా.
గన్ను కాదు అది, ఫోను.
దా
గన్ను కాదు అది, ఫోన్ నానా.
దా
నువ్వు అన్నిటిని గన్నుని చేసి
దా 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 ఇదేంటి గన్ను లాగుతుంది.
ఫోన్ అది.
దా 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 దా
సర్లే చాలే.
గన్ను అనమాట ఇప్పుడు అది, ఫోన్ కాదు చేతిలో ఉన్నది.
దా.
అలా ఉండిద్ది మా కన్నయ్యతో. ఇంకా నైట్ మా మమ్మీ ముగ్గులేసింది, క్లీన్ చేసి మొత్తం స్టవ్ మీద కింద కొత్త స్టవ్కి ముగ్గులు అనమాట. ఇంకా మామూలుగా వేసిద్ది ఎప్పుడు నైట్, ఇలా వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి మంచిదంట. ఏంటో ఇంకా గిన్నెలు కడిగేసింది మొత్తం. ఇంకా క్లీన్ అయిపోయింది. కిచెన్ క్లీన్ చేసి పెట్టుకుంటేనే బాగుంటుంది కదా నెక్స్ట్ డే. ఇంకా మా కన్నయ్య ఇక్కడ కూడా దోమలు తోలుతున్నాడు చూడండి, దోమలు ఎక్కువైనాయి పాపం.
Like, like,
ఏం చేయాలో చెప్పారు కదా మా అయ్యగారు, చేసేయండి మరి. వీడియో నచ్చితే ఈ రోజుకైతే ఇంతే వీడియో.